Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా మూడు శుభవార్తలు అయితే వచ్చినాయండి. ఆ మూడు శుభవార్తలు ఏంటని చెప్తాను. అదేవిధంగా వీళ్ళకి ఒక బ్యాడ్ న్యూస్ కూడా వచ్చిందండి. ఈ యొక్క బ్యాడ్ న్యూస్ ఏంటని కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడాలిగా. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. ముందుగా ఒకసారి వచ్చిన అప్డేట్ చూస్తే కనుక ఏపీలో ఏప్రిల్ మే నెలల పెన్షన్ల పంపిణీ నేపథ్యంలో వాలంటీర్లకు సెర్ప్ కీలక ఆదేశాలు ఇచ్చింది. ఎన్నికల కోడ్ దృష్ట్యా బ్యాంకుల నుంచి నగదు తీసుకెళ్లే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తప్పనిసరిగా ఆథరైజేషన్ సర్టిఫికేట్ తీసుకోవాలని చెప్పింది. పంపిణీ సమయంలో ఎన్నికల ప్రచారం చేయొద్దని, ఫోటోలు వీడియోలు తీయొద్దని హెచ్చరించింది. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తీవ్రంగా ఉంటాయని సెర్ప్ స్పష్టం చేసింది. అయితే ఇక్కడ ప్రజెంట్ ఎలక్షన్ కోడ్ రన్నింగ్లో ఉంది కాబట్టి ఇక్కడ కొన్ని సూచనలు అయితే వీరికైతే చేయడం జరిగిందండి. కంపల్సరీ ఆథరైజ్డ్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో ఈ యొక్క పెన్షన్ సంబంధించి, అంటే ఈ యొక్క పెన్షన్ డబ్బులు ఇట్లా తెలియజేసే ఈ యొక్క సర్టిఫికేట్స్ అయితే కంపల్సరీ డబ్బులు పట్టుకెళ్ళేటప్పుడు అయితే వీళ్ళ దగ్గర అయితే కంపల్సరీ ఉండాలని అయితే చెప్తున్నారు. ఎందుకంటే అందరికీ డబ్బులు పట్టుకెళ్తారు కాబట్టి డబ్బులు అనేది ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా వీరు ఎన్ని ఎన్నికలకు సంబంధించి ఇక్కడ కొన్ని ప్రచారాలు గట్రా చేయొద్దని, అదేవిధంగా ఫోటోలు తీయొద్దని, ఇక్కడ నిబంధనలను ఉల్లంఘించొద్దని ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. అయితే ఈసారి కూడా మనకి వాలంటీర్లు అయితే పంపిణీ అయితే చేస్తారండి. ఏప్రిల్ నెల వాలంటీర్లు చేస్తారు. అదేవిధంగా మే నెలలో కూడా వాలంటీర్లు ఇంటికి వచ్చి ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే రెండు వేల ఇరవై మూడు జూన్ జూలై ఆ టైంలో అప్లై చేసుకున్నారో పెన్షన్లకు సంబంధించి వారికి కొత్త పెన్షన్లు అయితే వచ్చినాయండి. పెన్షన్ కార్డులు అయితే ఆల్రెడీ పంపిణీ అయితే చేశారు గత నెలలోనే. అయితే వాళ్ళకి ఈ నెల ఈ నెల నుంచే పెన్షన్ అయితే ఇస్తారండి వాళ్ళందరికీ కూడా. ఈ నెల పెన్షన్ అనేది లేట్గా అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఒకటో తారీఖున అయితే ఎవరు పెన్షన్, మూడో తారీఖు నుంచి అయితే పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని ఇప్పటికే స్పష్టం చేయడం అయితే తెలిసి తెలిసిందే కదండి. అయితే ఈ యొక్క లేట్ ఎందుకంటే thirty first March financial year ending కాబట్టి, సో మళ్ళీ ఏప్రిల్ ఒకటి నుంచి స్టార్టింగ్ కాబట్టి ఈ ఫైనాన్షియల్ ఇయర్, అందుకని మనకి ఈ యొక్క లేట్ అయితే అవుతుంది. అయితే ఎవరైతే పెద్దవారు ఉంటారో వాళ్ళు ఫింగర్ ప్రింట్స్ అరిగిపోయి వాళ్ళైతే ఈ యొక్క పెన్షన్ తీసుకోవడానికి అయితే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారండి. అట్లాంటి వాళ్ళకి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే ప్రభుత్వం చెప్పింది. వారికి డైరెక్ట్ ఏంటంటే మొబైల్ యాప్ ఉంటుందండి. యాప్లో డైరెక్ట్ ఫేస్ స్కాన్ చేస్తారు. ఫేస్ స్కాన్ చేసి తక్షణమే వారికి అయితే పెన్షన్ అయితే ఇస్తారండి. పదిసార్లు తెప్పించుకోకుండా వారికి ఫింగర్ ప్రింట్ పడకపోయినా వెంటనే ఫోటో తీసుకుని వెంటనే స్కాన్ చేసి పెన్షన్ అయితే ఇచ్చేయడం జరుగుతుంది. ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెన్షన్ ఏదైనా ఊరికి మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ మీరైతే చేసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే ఆప్షన్ అయితే ఎనేబుల్ అయితే ఉంది. మీరు వేరే ఊరికి వెళ్ళి తీసుకోవాల్సినంత అవసరం లేదు. ఇక్కడ మీ ఊరే ఈ యొక్క పెన్షన్ అయితే తెచ్చుకోవచ్చు, ఇట్లా మార్చేసుకోవచ్చు మీరైతే. ఇది కూడా అప్డేట్ అయితే ఉంది. అయితే ఇక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇక కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో కొంతమందికి అయితే రాలేదని చాలామంది అయితే చెప్తున్నారండి. కొంతమందికి రాలేదు. అయితే మనకి ఇక్కడ ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడులో ఎవరైతే జూన్ ఆ టైం నుంచి అప్లై చేసుకున్నారో ఆ టైం కొంత టైం దాకా అయితే పెన్షన్లు అయితే కొత్త పెన్షన్ కార్డులు అయితే వచ్చినాయి. ఇక రీసెంట్గా అప్లై చేసుకున్న వారికి అయితే పెన్షన్లు అయితే రాలేదండి. అదొక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఈ అప్డేట్ అయితే తెలియజేస్తుంటాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.